అందరికీ నమస్కారం. బుధవారం మందార ఆకులతో ఇలా చేస్తే తరతరాలకు తరగని సంపద మీ సొంతమవుతుంది. మీకు పట్టిన దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన ధన సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. ఇక ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. మన పురాణాల ప్రకారం ఒక్కో రోజుకి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. బుధవారానికి కూడా ఎంతో ప్రాధాన్యత అనేది ఉంది. బుధవారానికి అధిపతి బుధుడు. ఈ బుధుడు ఒక్క నప నపుంసక గ్రహ తారచంద్రులకు జన్మించాడు. బుధుడు అధిష్టాన దేవుడు వినాయకుడు. బుధవారం రోజు గణపతిని ఆలయంలో దర్శించుకుంటే మంచిది. ఆలయానికి వెళ్ళడం కుదరని వారు ఇంటి వద్దనే గణపతిని గరికతో పూజించడం ద్వారా చక్కటి శుభ ఫలితాలను మీరు పొందవచ్చును. బుధవారం రోజు పెసరపప్పుతో చేసిన వంటలు అంటే పెసరట్టు, పెసరపప్పు పచ్చడి, పెసర హల్వా లాంటివి తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. ఈరోజు చింతపండ్లు తింటే మంచిది. ఇక తీవ్రమైన ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొనేవారు బుధవారం రోజున మందార ఆకులతో ఇలా చేస్తే, ఈ పరిహారం చేస్తే చాలు, ఇక మీ కష్టాలన్నీ పోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఈ ఆ పరిహారం ఏమిటో, అలాగే ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మందార చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. బుధవారం రోజు గణపతిని ఎర్ర మందార ఆకుతో పూజ చేస్తే, పువ్వులతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగిస్తారు. అటువంటి ఈ మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతుందని మన పురాణాలు చెప్పబడుతున్నాయి. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల చాలా ప్రయోజనాలను మనం పొందవచ్చు. ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషం ఏదైనా ఉంటే దాన్ని ఈ మందార చెట్టు ద్వారా మనం తొలగించుకోవచ్చు అని, నివారిస్తుందని పండితులు అంటూ ఉన్నారు. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టును నాటడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుంది. సూర్యబలం పెరుగుతుంది. గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. ఇంతటి విశిష్టత కలిగిన మందార చెట్టు ఆకులతో బుధవారం రోజు ఒక్క పరిహారం చేయండి. చేస్తే దాని లాభం ధనం లాభం కలుగుతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అసలు ఏం చేయాలి అంటే బుధవారం రోజు ఉదయం కొన్ని మందార ఆకులు తెచ్చుకోండి మీ ఇంటికి. అంటే ఒక రెండు మూడు మందార ఆకులు తెచ్చుకొని వాటిని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఆ పేస్ట్ను మీరు స్నానం చేసే నీటిలో కలపండి. ఆ తర్వాత ఇంకొక మందార ఆకును తీసుకొని ఆకులన్నీ రెండు భుజాల మీద పెట్టుకొని మందార ఆకులు పేస్ట్ కలిపిన ఆ నీటితో స్నానాన్ని చేయండి. అలా చేయడం ద్వారా ఈ బుధవారం రోజు ఇలా ప్రత్యేకంగా చేసే స్నానం వలన లక్ష్మీదేవి మరియు వినాయకుడి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ప్రతి బుధవారం ఇలా స్నానం చేయడం వల్ల మీకున్న ఆటంకాలు ఖచ్చితంగా తొలగిపోయి మీకున్న సమస్యలు పోతాయి. ఇలా స్నానం చేసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా గణపతి ముందు ఎర్ర మందార పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతి బుధవారం చేస్తే మీ ఇల్లు బంగారుమయం అవుతుంది. ఇక మీకున్నటువంటి ధన సమస్యలు, అప్పుల బాధలు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బుధవారం రోజు మందార ఆకులతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఇక ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో, గణపతి అనుగ్రహంతో మీకున్న సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. అయితే రేపే బుధవారం రోజు అస్సలు మర్చిపోకండి. గుర్తుపెట్టుకొని ఇంట్లో ఈ ఆకును కాలిస్తే గంటలో మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. మీ జీవితం మరి కోటీశ్వరాలుగా మారిపోతారు. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. అపర కుబేరులుగా మారిపోతారని పండితులు చెబుతున్నారు. ఎవరైనా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వల్ల బాధపడుతున్నారో, వారు నకారాత్మక శక్తులు ఉన్నాయని బాధపడుతూ ఉంటారో వారు ఈ బుధవారం తులసి ఆకులతో చిన్న పరిహారం చేస్తే చాలు, మంచి ఫలితం ఉంటుందని పెద్దలు అంటూ ఉన్నారు. చక్కగా సోమవారం లేదా మంగళవారం మంగళవారం రోజు తులసి ఆకులను తెచ్చి ఎండ లేని చోట ఎండబెట్టండి. అంటే నీడలో ఎండబెట్టాలి, కానీ ఎండ పరంగా ఎండకూడదు. నీడలో ఎండబెట్టడం వలన చాలా మంచి జరుగుతుంది. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ పరిహారానికి వాడే తులసి ఆకులను పూజలు చేయని చెట్టు నుండి కోసి తెచ్చుకోవాలి. ఇలా తులసి ఆకులను తెచ్చి ఎండబెట్టడం బుధవారం రోజు లేదా సాయంత్రం ఆరు గంటలు అంటే మీరు ఇంటి నంతటిని శుభ్రం చేసుకుంటారు కదా, అలా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ ఎండబెట్టిన తులసి ఆకులను గుగ్గిలం పొడిలో కలిపి ఆ తర్వాత ధూపం వేయండి. ఏమీ లేదు, తులసి ఆకులను గుగ్గిలంతో పాటు కలిపి ధూపం వేసుకోవాలి. ఈ ధూపం పొగను ఇంట్లో ప్రతి గదిలో కూడా, ప్రతి మూలలో కూడా చూపించండి. ఇలా తులసి ఆకులను కాల్చి ధూపం వేస్తే అరవై నిమిషాల్లో ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అలాగే ఉన్న దుష్ట శక్తులు, నరదృష్టి అన్నీ పోతాయి. దృష్టి దోషాలు, గ్రహ దోషాలు ఏమైనా ఉంటే కూడా అవి కూడా తొలగిపోతాయి. అంతేకాదు బుధ అనుగ్రహం కలుగుతుంది. మీ పరిహారాన్ని బుధవారం ఒక్కరోజే చేయాలి, ప్రతిరోజు చేయకూడదు. అంటే మీరు తులసి ఆకులతో ధూపం యొక్క బుధవారం రోజు వేస్తే సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే తులసి ఆకులు శ్రీమన్నారాయణునికి ఎంతో ప్రీతికరమైనవి. ఇలా ఇంటి నిండా కూడా తులసి ఆకులతో ధూపం వేస్తే శ్రీమన్నారాయణుడు సంతృప్తి పొంది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ముఖ్యంగా ఎవరైతే విపరీతమైన ఆర్థిక సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారు ఖచ్చితంగా ఈ బుధవారం రోజు క్రమం తప్పకుండా ఇలా తులసి ఆకులను కాల్చి ధూపం వేస్తే చాలు. చాలా త్వరగా మీరు ఈ సమస్యలన్నీ తొలగిపోయి మీకున్న ఆటంకాల నుండి మీరు బయటపడే మార్గం మీకు తెలుస్తుంది. అలాగే మీకున్నటువంటి అప్పుల బాధలు కూడా అన్నీ తీరిపోతాయి. ఈ పరిహారం అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఆడవారు, మగవారు ఎవరైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు.
మరి విన్నారు కదా, మీరు కూడా రేపు బుధవారం రోజు తులసి ఆకులతో ఈ చిన్న పరిహారాన్ని చేసి తులసి ఆకులతో ధూపం వేసి మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగించుకొని ఆనందంగా సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thanks for watching.